ధన్యవాదాలు అధ్యక్ష. nellore రూరల్ నియోజకవర్గం పొట్టేపాళెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాళెం కలుజు nellore రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాళెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, nellore రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాళెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం ఏడు కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం nellore జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాళెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.